ఎవరైతే నందమూరి బాలకృష్ణ పద్మవిభూషణ్ అవార్డు గ్రహ గ్రహీత అయినటువంటి వారి స్టారు ఎలా ఉంది అని అంటే, జనరల్గా అంటే ఇప్పుడు ఆయన ఒక సామెత ఉంటుంది, కలిసి వచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతారు అనేటువంటిది. కానీ బాలకృష్ణ గారికి కలిసి వచ్చే కాలానికి పరిగెత్తుకుంటా వజ్ర వైడూర్యాలతో వచ్చేటువంటి కొడుకు అట్లా ఉంది. అంటే ఆయన యొక్క బలం అలా ఉంది అని అనిపిస్తుంది. ఎందుకు అని అంటే ఒక సినిమా ఆయన ఏది తీసినా ఆ సినిమా హిట్ అవుతుంది, ఆయన ఏ షో చేసినా అన్స్టాపుల్ లాగా హిట్ అవుతుంది. ఆయన ఊహించకుండా పద్మవిభూషణ్ లాంటి అవార్డు గ్రహీత వచ్చింది. ఆయన ఎవరినన్నా వెళుతూ వెళుతూ ప్యాట్మని కొట్టినా కానీ అది అబ్బా భలే కొట్టాడు రా బాలకృష్ణ గారు అంటారు. అదేంటో అర్థం కాదు, కొట్టారు ఆయన అంటే దాన్ని వేరే రకంగా ఓ ఆయన ప్రేమతో కొట్టారు అనేటువంటిది ఉండిద్ది. ఆయన ఎన్నికల విజయంలో వరుస పరంపర మనం చూస్తే ఆయన పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు, పద్నాలుగులో ఆయన వచ్చిన మెజారిటీని పంతొమ్మిదిలో ఆయనే బ్రేక్ చేశారు, పంతొమ్మిదిలో వచ్చిన మెజారిటీని ఇరవై నాలుగులోనే ఆయన బ్రేక్ చేశారు. కానీ పంతొమ్మిది ఎలక్షన్స్లో చూసినట్లయితే గెలిచినటువంటి ఇరవై మూడు మంది శాసనసభ్యుల్లో చంద్రబాబు నాయుడు గారికి సైతం కూడా మెజారిటీ తగ్గింది, కానీ బాలకృష్ణ గారికి మెజారిటీ పెరిగింది. అంటే చూడండి, ఆయనకి ఆయన ఒక్కడికే పెరిగింది, ఇంకెవరూ పెరగల. అంటే వరుస విక్టరీస్ అన్నీ ఆయనకి అట్లా కలిసి వస్తూ ఉన్నాయి. ఆయన ఇది జనరల్గా ఆయనకు బాగా తెలిసినటువంటి వాళ్ళు అనేది ఏంటంటే, ఆయన మనం దూరం నుంచి చూసినప్పుడు ఆయన ఒక రకంగా కనపడతారు, ఆయన భావాలు, ఆయన బా ఆలోచనలు, ఆయన బిహేవియర్ వేరుగా కనిపిస్తుంది. కానీ దగ్గరగా వెళ్ళి చూసినప్పుడు ఆయన చిన్నపిల్లవాడి మనస్తత్వం అయింది, చాలా ప్రేమగా, చాలా ఆప్యాయతగా, చాలా ఇదిగా ఉంటారు. ఆయన ఆయన మనసులో ఏముండదు, ఉన్నది మాట్లాడతారు అనేటువంటి భావాన్ని ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. సరే, అట్లా కొన్ని అంశాలు ఉంటాయి. సరే, ఏదన్నా కానీ ఆయనకు ఒక స్టార్ అట్లా వెళుతూ ఉంది. నిన్నగాక మొన్న నైట్ కూడా ఫ్యామిలీ ఫంక్షన్ జరిగింది. అప్పుడు అందరూ కూడా ఆయన గురించి చాలా చిన్ననాటి సంగతులు, తర్వాత అన్ని సంగతులు కూడా చేయటం. భువనేశ్వర్ గారు ఆ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తే బాగా చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా అటెండ్ అయ్యారు, ఎంటైర్ ఫ్యామిలీ మెంబర్స్ చాలా అందరూ కాస్త ఆయన షేర్ చేసుకున్నారు ఆ అంశాలు అవన్నీ కూడా. అంటే ఎక్కడ ఏది చేసినా సరే ఆయన ఆ సక్సెస్ని తీసుకెళ్తున్నారంటే ఫస్ట్ పాయింట్ రాజుగారు, ఆయన కష్టపడతారు. ఆయన కష్టపడతారు. కష్టం అనేది ఎట్లా ఉండిద్ది అంటే, ఆయన ఉదయం అన్నీ నమ్ముతారు, ఆయన జాతకాలు నమ్ముతారు, వాస్తు నమ్ముతారు, అన్నీ ఆయన విశ్వసిస్తారు. ఆ టైం ఉదయం పూట మూడున్నరకి మూడు గంటలకి ఆయన నిద్రలేసి ఐదింటికల్లా బయలుదేరేసి ఆయన బయటికి వెళ్ళేటువంటి ఆయన దినచర్య కూడా అంత స్ట్రాంగ్గా ఉండిద్ది. అంటే మూడు గంటలకు లేచి మూడున్నర లేచి రెడీ అయ్యే వాళ్ళు వాళ్ళు ఎవరున్నారు? అతి తక్కువ మందిని మనం చూస్తాం. అంటే ఆయన హార్డ్ వర్క్, ఆయన యొక్క క్రమశిక్షణ ఆయన్ని ఆ స్థాయికి తీసుకెళ్తుండటంలో చాలా ఇది ఉంటుంది. అదొక్కటే కాదు కదా, ఆయన బసవతారకం ఇన్స్టిట్యూట్ని, ఎన్టీఆర్ బసవతారకం ఇన్స్టిట్యూట్ని ఆయన ఎన్ని వేల మందికి ఆయన వైద్య సహాయాన్ని అందిస్తున్నారు, ఎంతమంది క్యాన్సర్ పేషెంట్లను ఆదుకుంటున్నారు, దాని ద్వారా ఎంత ఫండ్స్ తీసుకొచ్చి విదేశాల నుంచి ఆ ఫండ్స్ ద్వారా ఎంతమందికి చికిత్సను అందించేటువంటి ప్రాసెస్లో వాళ్ళ సహాయ సహకారాలు అందుతున్నాయి. నిజంగా ఇవన్నీ గొప్ప విషయాలండి. ఇవన్నీ సమాజానికి ఏంటంటే చాలామందికి ఒకవైపు చూస్తుంటారు, రెండో వైపు చూడరు. మంచిని ఎప్పుడూ కూడా తొందరగా స్వీకరించం. ఎక్కడో ఉన్నటువంటి చిన్న చిన్న కామెంట్స్నో లేదా దాన్ని ఎక్కువగా ఎస్టాబ్లిష్ చేస్తుంటాం. ఒక మనిషిలో ఉండేటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్, ఆ క్వాలిటీస్ని చూడటం అనేటువంటిది చాలా అవసరం. అట్లాంటి క్వాలిటీస్ ఉన్నటువంటి వ్యక్తిగా పద్మవిభూషణ్ బాలకృష్ణ గారిని చూడవచ్చు. అందుకనే ఆయన ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో హిందూపురం ఎన్నికల్లో కూడా ఆయన విజయాన్ని సాధించారు. దినకర్ ఉన్నారా? రామాంజనేయులు దినకర్,
సార్ రామాంజనేయులు ఉన్నారు sir.
Ramanjaneyulu
Good evening sir.
Ramanjaneyulu good evening. ఏంటి, ఎవరికి ఎన్ని సీట్లు ఉన్నాయి ఏంటి?
సార్ మీరు అన్నట్టు నందమూరి బాలకృష్ణ విజయం పరం కొనసాగుతుందని చెప్పొచ్చు సార్, ఇటు సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ. ఈ రోజు ఏదైతే హిందూపూర్ మున్సిపాలిటీ పీఠం కైవసం చేసుకోవడంలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కీలక రోల్ పోషించారని చెప్పొచ్చు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో హిందూపూర్ స్థానాన్ని ఏదైతే వైసీపీ అప్పుడు ముప్పై స్థానాలు, మొత్తం ముప్పై ఎనిమిది స్థానాలు కౌన్సిలర్లు ఉండగా ముప్పై స్థానాలు వైసీపీ గెలిచి అక్కడ అయితే చైర్మన్ గా వ్యవహరించారు. అయితే ఈ మూడున్నర సంవత్సరంలో అక్కడ హిందూపూర్ పరిపాలనలో పూర్తిగా గెలిచిన కౌన్సిలర్లు కనీసం ఒక స్ట్రీట్ లైట్ వేయలేము, ఒక కనీసం డ్రైనేజ్ క్లీన్ చేయలేకపోతే మూడున్నర సంవత్సరంలో మేము ఉండి కూడా బొమ్మల్లాగా మారిపోయాం కౌన్సిలర్లంతా కూడా. ఏకంగా చైర్మన్ తో సహా దాదాపు పదిహేను మంది అయితే టీడీపీ నందమూరి బాలయ్యకి జై కొట్టారు సార్. ఈ నేపథ్యంలో అక్కడ పూర్తిగా అనిశ్చితం నెలకొనడంతో దాదాపు ఇరవై మూడు కౌన్సిలర్లతో ఏదైతే గతంలో టీడీపీ కారు, అదేవిధంగా బీజేపీ కోటి, ఎంఐఎం కోటి ఉండే ఎనిమిది సీట్లు, మిగతా వైసీపీ ముప్పై ఉండే. అందులో ఇప్పుడు ఏకంగా మొత్తం పదిహేను కౌన్సిలర్లు అయితే టీడీపీ తీర్థం పుచ్చుకొని మొత్తం ఇరవై మూడు స్థానాలతో ఈరోజు నందమూరి బాలకృష్ణ సమక్షంలోనే టీడీపీ అయితే హిందూపూర్ చైర్మన్ పీఠాన్ని రెండోసారి కైవసం చేసుకున్నారు సార్. అంటే మున్సిపల్ ఏర్పడినప్పటి నుంచి కూడా రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారి అయితే టీడీపీ అక్కడ మున్సిపల్ చైర్మన్ చేశారు.
రా
తర్వాత ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో రెండో సార్.
రామాంజనేయులు అంటే వాళ్ళు కనుక మీరు పార్టీ మారకపోతే మీ ఇష్టం దబిడి దిబిడి అనే వాళ్ళలేదు కదా.
భయభ్రాంతాలకు కూడా గురి చేశారు సార్. అంటే ఇప్పుడు కూడా మన ఐదు రోజుల నుంచి కూడా ఏదైతే ఆ పదిహేను మంది వచ్చారో వాళ్ళందరినీ కూడా ఆ పూర్తిగా వైసీపీ వాళ్ళు భయపడిచ్చారు. కాకపోతే అక్కడ బాలకృష్ణ మీరు చెప్పిన కొన్ని వ్యాఖ్యలు ఉన్నాయి సార్. ఆయన దగ్గరగా చూస్తే కింద పిల్లవాని మనస్తత్వము గతంలో రెండు వేల పద్నాలుగులో హిందూపూర్లో తాగడానికి కూడా నీళ్లు లేక మహిళలంతా కూడా బిందెలన్నీ తీసుకొని రోడ్డు మీద ఉండాల్సిన పరిస్థితి. అట్లాంటిది నూట ఇరవై కోట్లు పెట్టి ఇప్పుడు ఇంటింటికి వాటర్ అందిస్తున్నారు. అదేవిధంగా మొత్తం అభివృద్ధిలో దూసుకెళ్తున్నారు. ఆ నేపథ్యంలోనే కౌన్సిలర్లంతా కూడా బాలకృష్ణని చాలా దగ్గరగా చూసిన వాళ్ళంతా కూడా ఖచ్చితంగా బాలకృష్ణ కింద పనిచేయాలి, బాలకృష్ణతో పనిచేస్తే నియోజక అయితే వార్డు అంతా కూడా డెవలప్ చేయొచ్చు, మహిళల కష్టాలు కానీ అన్ని కష్టాలు తీరుతాయనే ఒక చిన్న మనస్తత్వం బాలకృష్ణ అభి అభివృద్ధి చేసే చేస్తున్న నేపథ్యంలోనే కౌన్సిలర్లంతా కూడా ఈ రోజు బాలకృష్ణకి ఆకర్షణ అయిపోయి జై కొట్టారని చెప్పొచ్చు సార్. ఖచ్చితంగా ఏదైతే ఒక సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతాయి కదా, ఈ సంవత్సరం లోపల కూడా చైర్మన్ చైర్మన్ తో డిఈ రమేష్ తో పాటు ఇప్పుడు ఇరవై మూడు మంది కూడా ఖచ్చితంగా బాలకృష్ణ అడుగుజాడలు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడుతో నిధులు తీసుకొచ్చి ఖచ్చితంగా అభివృద్ధి ఏంటనేది వన్ ఇయర్ లో చూపిస్తాము. అదేవిధంగా ఈ చైర్మన్ కూడా సామాన్యమైన కార్యకర్త సార్, వాల్మీకి సామాన్యమైన వ్యక్తి. అంటే ఒక చిన్న అంటే కష్టపడి పనిచేస్తే ఈ రోజు బాలకృష్ణ ఒక చైర్మన్ పదవి ఇచ్చారంటే అది కూడా టీడీపీ పార్టీ నిబద్ధత, టీడీపీ పార్టీలో కష్టపడి పనిచేస్తే సామాన్యమైన ఆ కార్యకర్తకు కూడా ఈ రోజు ఆ పదవులు దక్కుతాయనడానికి కూడా డి రమేష్ ఒక ఉదాహరణ సార్. ఇవన్నీ కూడా మొత్తం ఏదైతే బాలకృష్ణతో పూర్తిగా కలిసిపోయి అభివృద్ధి దశలో దూసుకెళ్తున్నారని చెప్పొచ్చు సార్.
Right, okay,
Vamsi గారు, బాలకృష్ణ గారు బయట ఉందండి.
right right Ramanjaneyulu, right, thank you.
Yeah Vamsi గారు, యా బయట ప్లీజ్.
ఒకసారి ప్లే చేయండి, మరి ప్లే చేయండి, ప్లే చేయండి.
ఎస్
ఉన్నప్పుడు వారి పరిపాలనకు విసిగిపోయిన కౌన్సిలర్లంతా కూడా ఎలక్షన్ కు ముందే తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపడం జరిగింది. ఇప్పుడు మన డివి రమేష్ గారు హిందూపూర్ మున్సిపాలిటీకి ఇరవై రెండవ చైర్పర్సన్ గా ఎన్నిక ఏకగ్రీవంగా ఎన్నికవడం చాలా సంతోషించదగ్గ విషయం. ప్రతి వార్డుకు కూడా నీళ్లు అందించాలి, అంతర్గత పైప్ లైన్ ద్వారా నీళ్లు అందించాలని మరొక నూట ఇరవై కోట్ల రూపాయల ఇంకొక డిపిఆర్ ప్రిపేర్ చేసి పంపడం కూడా జరిగింది. అది కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉంది, అది కూడా త్వరగతిన మంజూరు అవుతుంది. దానికి శరవేగంగా ఆ పనులు కూడా మొదలు పెడతాము. వైఎస్ఆర్.
యా Vamsi గారు, మొత్తానికి వీటితో పాటు కూడా.